హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రాజు ఇలా అంటూ ఉంటాడు సూర్యప్రతాప్తో, పెద్దయ్య ఇందులో నాకు ఎలాంటి సంబంధం లేదు పెద్దయ్య, ఈ తప్పు నేను చేయలేదు పెద్దయ్య అని అంటూ ఉంటే సూర్యప్రతాప్ ఇలా అంటాడు, సరేలే అసలు తప్పు ఎవరు చేశారు ఎవరు చేయలేదు అనేది ఆ భగవంతుడికి వదిలేస్తున్నాను, ఆ దేవుడు చూస్తే చాలు అని అంటూ ఇంకా ఇంట్లో ఎవరికి ఏ ప్రమాదం జరగలేదు అది చాలు, అందరూ వెళ్ళిపోండి వెళ్ళి పడుకోండి అని అంటూ నేను ఈ విషయాన్ని అంత ఈజీగా వదిలిపెట్టను, రేపు మళ్ళీ దీని గురించి ఎంక్వైరీ చేపిస్తాను అని అంటూ సూర్యప్రతాప్ అంటాడు. అలా అనేసరికి ఇంకా అందరినీ వెళ్ళండి వెళ్ళండి అని అంటే అందరూ కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇక అప్పుడే రాజు అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అందరూ వెళ్ళిపోయిన తర్వాత సూర్యప్రతాప్ రాజు అక్కడే ఉండటంతో సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రాజు వెళ్ళు రాజు అని అంటూ రూప చెప్పగానే రాజు వెళ్ళటానికి ఆలోచిస్తూ ఉంటే అమ్మ రూప పద అని అంటూ సూర్యప్రతాప్ రూపం తీసుకొని వెళ్తూ ఉంటే రాజు బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా పక్కకి వెళ్ళిపోయి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే విజయాంబిక ఇలా అంటూ ఉంటుంది, ఈ రాజుగాడి వల్ల మొత్తం అంతా సర్వనాశనం అయిపోయింది, వీడు కానీ రాకపోయింటే ఈ పాటికి ఇల్లు శ్మశానమై ఉండేది, వీళ్ళంతా చచ్చుండేవాళ్ళు అని అంటూ విజయాంబిక అంటూ ఉంటే నేను ముందే చెప్పాను కదా అమ్మా, వాళ్ళు వస్తూ వాడు వస్తున్నాడు ఏదో చేసేస్తాడని, ఆ వాడైనా కనీసం విన్ని ఏదైనా చేసుంటే అక్కడ దాకా వెళ్ళేది కాదేమో అని అంటూ ఇంకా వెంటనే శ్వేత వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేస్తారు. ఇక అప్పుడే జీవన్ అని అంటూ మాట్లాడితే చెప్పండి ఏం జరిగిందా, అక్కడ ఏదైనా అయ్యిందా అని అంటూ అడిగితే ఎక్కడ జరిగింది, నువ్వు ఆ రాజుగారిని వేసేసున్నా అయిపోయేది, అనవసరంగా వాడిని వదిలిపెట్టావు, వాడు ఇప్పుడు కాపాడాడు అని అంటూ విజయాంబిక చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే జీవన్ ఇలా అంటాడు, అవునా కాపాడా అని అంటూ ఉంటే అవును, అసలు మేము ఎన్ని ఆశలు పెట్టుకున్నాం, నా కొడుకు మినిస్టర్ అవుతాడు అని చెప్పి ఎన్నో కలలు కన్నాను, కానీ ఇప్పుడు చివరికి ఏం జరిగింది, మళ్ళీ కథ మొదటికొచ్చింది, అసలు నువ్వు ఆ ప్లాన్ ఏదో పక్కగా చేసి ఉంటే అయిపోయేది అని అంటే ఇంకా అప్పుడు విజయాంబికతో ఇలా అంటాడు, సరేలేండి ఇంకా పోయిందేమీ లేదు, రేపు ఎలాగైనా మళ్ళీ స్పాట్ పెడతాను అంటే ఆలోపు మా తమ్ముడు కనుక్కుంటాడేమో అని భయంగా ఉంది అని అంటే ఏం కాదు అంత దాకా రానివ్వనని చెప్తున్నాను కదా, నేను చూసుకుంటాను అని అంటూ ఫోన్ పెట్టేస్తాడు. ఇక నేను ఏదో ఒకటి చేసి మళ్ళీ లేపేస్తానని చెప్పటంతో విజయాంబిక దీపక్ ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే దీపక్ ఆ వాడిని మనం నమ్ముకొని కూర్చుంటే కాదు, మనం కూడా ఈ ప్లాన్లో భాగంగా ఉన్నాం కాబట్టి మీ మావయ్య ఆల్రెడీ ఈ విషయం గురించి రేపు ఉదయాన్నే లేవగానే ఎంక్వైరీ చేపిస్తాడు. ఆ ఎంక్వైరీలో మన గురించి తెలియకముందే మీ మావయ్య మీద వాళ్ళకు మాత్రమే కాదు మనం కూడా స్పాట్ పెట్టాలి, వాళ్ళ చేతుల్లోనే కాకుండా మన చేతుల్లో పోయినా పర్వాలేదు, ఎవరి చేతుల్లో పోతే ఏంటి, వాడు పోవటమే మనకు కావాలి అని అనేసరికి ఇక అప్పుడే ఆలోచిస్తూ సరే అని చెప్పేసి దీపక్ కూడా అలాగే ప్లాన్ చేద్దాం మమ్మీ అని అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉండటంతో ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ ఇంకా.
ఎలాగైనా చంపేయాలని చెప్పి ప్లాన్ చేసుకుందామని అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే ఇక అందరూ సూర్యప్రతాప్, చంద్ర, సుమ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. సూర్యప్రతాప్ ఆలోచించి అంతకుముందు రూప వచ్చి నైట్లో రూప వచ్చి నాన్న లే నాన్న అని లేపి కూర్చోబెట్టి ఇక్కడ బాంబు ఉందని చెప్పటంతో ఇక అప్పుడే రాజు బయట బాంబు పడేయటం, అలాగే రాజు లోపలికి వచ్చిన తర్వాత ఇక వెంటనే విజయాంబిక రాజు మీద నిందలు వేయటం, రూప కాదని చెప్పటం అవన్నీ గుర్తు తెచ్చుకొని చంద్ర అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు చంద్ర అని అంటూ అక్క చెప్పింది నమ్మాలా, రూప చెప్పేది నమ్మాలా, నాకేమీ తెలియట్లేదు అని సూర్యప్రతాప్ అంటే అప్పుడు రూప కూడా వెనక నుంచి వచ్చి వింటూ ఉంటుంది. అప్పుడు సుమ అంటుంది, లేదు బావగారు, రాజు ఎప్పటికీ అలాంటి పని చేయడు, రాజు కానీ లేకపోయింటే అని అంటూ సుమ అంటూ ఉంటే అప్పుడు చంద్ర అంటాడు, అవునన్నయ్య రాజు కానీ లేకపోయింటే ఈ పాటికి మనం బూడిదైపోయే వాళ్ళమన్నయ్య అని అంటూ చంద్ర అంటాడు. రాజు ఎప్పటికీ ఏ తప్పు చేయడని నాకు అనిపిస్తుందన్నయ్య అని అంటే అప్పుడు ఇలా అంటూ ఉంటుంది సుమ కూడా, అవును బావగారు, రాజు మనల్ని ఎప్పటికప్పుడు కాపాడుతూనే ఉన్నాడు, అలాగే రాజు ఎప్పుడు ఏం చేసినా కరెక్ట్గానే చేస్తాడు తప్ప తప్పుగా ప్రవర్తించడు అని అంటూ మాట్లాడుతూ ఉంటే ఇంకా అప్పుడే ఆలోచిస్తూ సూర్యప్రతాప్ ఏమో నాకేమీ అర్థం కావట్లేదు అని, అసలు రాత్రి ఎందుకు అలా నిద్రపోయారు, అసలు ఏం జరిగిందో తెలియట్లేదు అని సూర్యప్రతాప్ అనేసరికి రూప అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోయి ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు మందారం అందరికీ పాలు ఇచ్చింది, ఆ తర్వాత అందరూ పాలు తాగి మత్తుగా పడుకున్నారు. అంటే ఆ పాలు ఇచ్చినప్పుడే ఆ గ్యాప్లోనే ఏదో జరిగి ఉండాలి. ఆ విషయం గురించి పర్టికులర్గా మాట్లాడితే మందారం దగ్గర ఏదైనా క్లూ దొరకొచ్చు అని అంటూ రూప అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఇక వచ్చేసరికి ఇంకా అప్పుడు మందారం అందరికీ టీలు కాఫీలు తీసుకొని వస్తూ ఉంటుంది. మందారం దగ్గరికి వచ్చి ఇలా అంటుంది రూప, మందారం నువ్వు రాత్రి పాలు ఇచ్చినప్పుడు ఆ పాలు తాగి కదా అందరూ అలా స్పృహ లేకుండా పడిపోయారు, అసలు ఏం జరిగింది మందారం అంటే, ఏమో అమ్మ నాకేమీ తెలియట్లేదు, నేను అందరికీ పాలు ఇచ్చాను, అవి తాగిక మత్తుగా పడుకున్నాం, ఉదయాన్నే అందరూ కూడా ఈ బాంబు గురించి మీరు మాట్లాడినప్పుడు తప్ప అంత దాకా ఏమీ తెలియలేదమ్మా అని అనేసరికి ఇక అప్పుడే ఆలోచిస్తూ ఇంకప్పుడు రూప అంటుంది, పాలు ఇచ్చే ముందు పాలు ఇచ్చేటప్పుడు ఏదైనా జరిగిందా, అప్పుడు ఎవరొచ్చారు, ఏం జరిగింది, ఆ గ్యాప్లో ఏమైందో ఒక్కసారి కనుక్కొని చెప్పవా ప్లీజ్, గట్టిగా ఆలోచించు అని అంటూ రూప చెప్పగానే మందారం ఆలోచిస్తుంది. ఇక అప్పుడు దీపక్ విజయాంబిక ఇద్దరు కిచెన్లో ఉండటం అదంతా గుర్తు తెచ్చుకుంటుంది. ఇక కిచెన్లో ఉన్నప్పుడు మందారం అలా వచ్చేసరికి, ఏ మందారం ఫస్ట్ సెక్యూరిటీ వాళ్ళకి టీ ఇవ్వుపో, ఈ పాలు తర్వాత ఇద్దు కానీ అని అంటూ పంపించేస్తుంది విజయాంబిక. అలా తను వెళ్ళటం, వీళ్ళు మళ్ళీ పాలు కలపటం అదంతా చూసి గుర్తు తెచ్చుకొని మందారం అంటుంది, నేను కిచెన్లోకి వెళ్ళినప్పుడు విజయాంబిక అమ్మ అలాగే దీపక్ ఇద్దరు కూడా అక్కడే ఉన్నారు. అందుకే వాళ్ళు నన్ను తిట్టేసి కాఫీ టీలు ఆ సెక్యూరిటీ వాళ్ళకి ఇచ్చిరమ్మని చెప్పారు. వాళ్ళిద్దరూ కిచెన్లోనే ఉన్నారు అని చెప్పగానే ఇక ఇప్పుడు అర్థమైంది అని అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇప్పుడు వాళ్ళ సంగతి చెప్తాను, వాళ్ళే ఇవి నీకు అక్కడ టీలో కలిపి పంపించారు, ఇక్కడేమో పాలలో అందరికీ కలిపేశారు, వాళ్ళు మాత్రం తాగకుండా చేశారు మందరం.
అలా
నేను కూడా ఆ పాలు వల్ల డిస్టర్బ్ అవ్వలేదు కాబట్టి నేను రాజుతో మాట్లాడుతూ ఉండటం వల్ల నేను ఒకదాన్ని నేను బయట పడ్డం వల్ల అందరినీ సేవ్ చేయగలిగాను రాజుతో అని అంటూ చెప్తూ ఉంటుంది రూప. ఇక అప్పుడే అక్కడ నుంచి విజయాంబిక దీపక్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు మన ఇద్దరం బయటకి అందరూ అక్కడే ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళకపోతే అనుమానం వచ్చేస్తుంది, పద వెళ్దాం అనేసి ఇద్దరు వస్తూ ఉంటే ఆల్రెడీ వచ్చేసింది అత్తయ్య అని అంటూ రూప మందారం ఇద్దరు అక్కడికి వస్తారు. ఏంటి ఏంటి రూప ఏం మాట్లాడుతున్నావు అని అంటూ విజయాంబిక అంటే, నువ్వు చేసిన దాని గురించే అత్తయ్య, రాత్రి పాలలో అందరికీ కలిపి ఇచ్చేసి ఇంకా మత్తు ఇచ్చేసి నువ్వు అందరూ స్పృహ కోల్పోయేలా చేయటం ఇదంతా ఇదంతా తెలిసిపోయింది నాకు అని అంటే అప్పుడు విజయాంబిక ఏం మాట్లాడుతున్నావు రూప, పిచ్చిగాని పట్టిందా, నేను ఎందుకు అలా చేస్తాను అని అంటే, నువ్వు నీ కొడుకు తప్ప ఇంకెవ్వరికి చేయాల్సిన అవసరం లేదత్తయ్య, నాకు రాజు గురించి మీరు మాట్లాడినప్పుడే అనుమానం వచ్చింది అని అంటూ రూప చెప్తుంది. అలా చెప్తే చూడు, నువ్వు అనవసరంగా రాజు మీద ఉన్న ప్రేమతో మమ్మల్ని ఇరికించాలని చూస్తున్నావు, కానీ ఇది కరెక్ట్ కాదు అంటే ఏది కరెక్ట్ కాదత్తయ్య, మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదా అని అంటూ మాట్లాడుతూ ఉంటే ఇంకా అప్పుడే ఇలా తప్పించుకోవటానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక విజయాంబిక నన్ను చూడు, నన్ను అనవసరంగా నువ్వు కావాలని ఇబ్బంది పెడుతున్నావు అనేసి అక్కడ నుంచి తప్పించుకొని వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే వెళ్ళండి వెళ్ళండి మీరు వెళ్ళిపోండి మా గదిలో నుంచి అని అంటూ బెదిరించేస్తుంది. అప్పుడే రూప ఆలోచిస్తూ ఉంటుంది, ఇది పక్కా వీళ్ళ పనే అయ్యింది, వీళ్ళు కావాలని అందరూ స్పృహ కోల్పోయేలా చేసి ఇలా చేశారు అనేసి ఆలోచిస్తూ ఉంటే ఇంకా అప్పుడే ఆలోచనలోనే ఇంకా రూప పక్కకు వచ్చి ఆలోచిస్తూ ఉండగానే వెంటనే విజయాంబికకి ఫోన్ వస్తుంది. ఫోన్ రాగానే ఫోన్ లిఫ్ట్ చేసి రే చెప్పరా అని అంటే, మేడం ఈ రాఘవ తప్పించుకోవటానికి ప్రయత్నం చేశాడు మేడం అని అంటే, ఏంటి రాఘవ తప్పించుకోవటానికి ప్ర చేశాడా, ఉన్నాడా అసలు అని అంటే, మీరు కంగారు కంగారు పడాల్సిన అవసరం లేదు మేడం, మేము ఆల్రెడీ వాడిని పట్టుకుని మళ్ళీ కట్టేశాం మేడం అని అంటే, వాడిని ఎక్కడ వదిలిపెట్టకండి మేము వస్తున్నాం అని అంటూ విజయాంబిక అంటుంది. ఆ మాటలు వినేసి ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే ఇలా రూప ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటిది రాఘవ ఇన్ని రోజులు అత్తయ్య దగ్గరే ఉన్నాడా, అత్తయ్యలోనే అత్తయ్య దగ్గర ఉండి మాకు కనిపించకుండా మేము పిచ్చి వాళ్ళలాగా వెతుకుతున్నామా, ఈ విషయం గురించి వెంటనే అమ్మ అమ్మతో రాజుతో చెప్పాలి అని రూప అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఇక అప్పుడే రూప అలా బయటికి వచ్చి ఆలోచిస్తూ ఇంకా వెంటనే అమ్మకి చెప్పాలని అనుకుంటూ ఉంటుంది. ఇక రాజు వాళ్ళ ఇంట్లోనేమో శ్వేత వాళ్ళ అన్నయ్య ఇంకా అలా కొంతమందిని తీసుకొని తాంబూలాలు తీసుకొని వస్తారు. ఇక పంతులు గారిని కూడా పిలిపిస్తుంది ముత్యాలు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, పంతులు గారు మంచి ముహూర్తం చూడమని చెప్తూ ఉంటే ఇంకా ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటూ రాజు వస్తాడు. రాజుని చూసి ఏంద్రయ్యా నీకు శ్వేతకి మళ్ళీ పెళ్లి ముహూర్తాలు పెట్టిస్తున్నాను అని అంటూ ఉంటే ఎందుకు పెట్టించడం ఈ పెళ్లి ముహూర్తాలు ఇవి అవి నాకు ఏమీ వద్దు అని అంటూ సీరియస్గా అంటాడు. అలా అనేసరికి అలా మాట్లాడితే ఎలా అని అంటే నేను ఆల్రెడీ అమ్మాయి గారిని పెళ్లి చేసుకున్నాను కదమ్మా, ఎందుకు నన్ను ఇబ్బంది పెడతావు అని అంటాడు. అలా అనేసరికి ఇంకా నువ్వు పెళ్లి చేసుకునేది ఏందిరా, వాళ్ళ వాళ్ళ అయ్యా చూసావు కదా ఎట్లా చేసిండో, అవసరం లేదు నువ్వు శ్వేతని పెళ్లి చేసుకో రయ్యా, నిన్ను శ్వేత ఇష్టపడుతుంది, ఇంత ప్రాణంగా ప్రేమిస్తున్న శ్వేతని కాదని నువ్వు ఆ అమ్మాయి గారు చుట్టూ పడ్డావేంట్రా, ఆ అమ్మాయి శ్వేత ఒక ఆడపిల్ల, ఆడపిల్ల జీవితంతో ఆడుకోకూడదు అంటే రాజు అంటాడు, శ్వేత ఒక ఆడపిల్ల అని నువ్వు ఆలోచిస్తున్నావు, తనకి అన్యాయం జరుగుతుందేమో బాధపడుతుందేమో అనుకుంటున్నావు, కానీ అమ్మాయి గారి విషయంలో ఎందుకు ఆలోచించట్లేదమ్మా అని అంటూ ఉంటే నేను చూశాను కదరా వాళ్ళ నాన్న కాళ్ళ మీద పడి బతిమాలాడు, వెంటనే మారిపోయి వెళ్ళిపోలేదా అని అంటూ ముత్యాలు అంటే అప్పుడే శ్వేత అక్కడ వచ్చి కలుగజేసుకొని అవును ఆయన చేసినప్పుడు తప్పు జరగలేదు అంటారు, ఇప్పుడు చూడు తప్పు జరిగిపోయింది కదా అని అంటూ సీరియస్గా అరవటంతో ఇక అప్పుడే ఇలా అంటాడు రాజు, ఈ పెళ్ళి ఎప్పటికీ జరగదు, నేను అమ్మాయి మే అమ్మాయి గారి మెడలో తాళి కట్టాను, అమ్మాయి గారే నా భార్య అని అంటే ఇంకా నువ్వు ఆ అమ్మాయి గారు చుట్టూ పడ్డావు, ఇప్పుడు ఈ శ్వేతని పెళ్లి చేసుకో అంటే లేదమ్మా నువ్వు పదే పదే అని నాకు విసిగించకు అంటే ఇంకప్పుడు శ్వేత అంటుంది, ఎందుకు రాజు నేను నీ వెంట వచ్చి నీతో పెళ్లి చేసుకుంటానంటే ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నావు అని అంటే చూడు నిన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం నాకు లేదు అంటే మరి అప్పుడే చెప్పొచ్చు కదా, నీతో ఎంగేజ్మెంట్ వచ్చి పెళ్లి పీటల దాకా వచ్చాను, మరి నాకెంత బాధగా ఉంటుంది రాజు, అప్పుడు చెప్పలేదు అంటే అదే మీ అక్కకో చెల్లికో జరిగితే ఇలాగే ఉంటావా అంటే రాజు అంటాడు, చూడండి నేను చూడు శ్వేత నేను ఆ రోజు చెయ్యకపోవటం చెప్పకపోవటం నాదే తప్పైంది, ఆ రోజు చెప్పలేకపోయాను, కానీ నేను చెప్తున్నాను కదా ఇంకా అప్పుడు చెప్పనందుకు క్షమాపణ అడుగుతున్నాను, ఇక వదిలేసే, నేను అమ్మాయి గారిని తప్ప నేను ఇంకెవరిని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండలేను అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే ఆలోచిస్తూ ఇంకా శ్వేతని పెళ్లి చేసుకొని వాళ్ళ అమ్మ గొడవ చేస్తే ఇంకా అప్పుడు రాజు తిట్టేస్తాడు, అమ్మ చూడు నువ్వు అనవసరంగా మధ్యలో కలగజేసుకోకు, నిన్ను ఏం చేస్తానో నాకే తెలియట్లేదు, అసలు నీ స్థానంలో ఇంకొకరుంటే చంపేసే వాళ్ళని, అమ్మ కాబట్టి వదిలేస్తున్నాను అని రాజు అనేసి కోపంగా అంటాడు. ఇక అప్పుడే ముత్యాలు షాక్ అయిపోతుంది. ఇక అప్పుడే అక్కడ ఉన్నవన్నీ కాదని పక్కన పెట్టమని ఇంకా ముత్యాలు ముహూర్తాలు పెట్టమంటే అక్కడ ఉన్నవన్నీ విసిరి కొట్టేసి రాజు అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇక శ్వేత వాళ్ళ అన్నయ్య అక్కడ నుంచి వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఇంకా అందరూ కూడా డల్గా బాధగా ఉంటారు. ఇక అప్పుడే రూప ఆటోలో వెళ్తూ విరూపాక్షికి ఫోన్ చేస్తుంది. అమ్మ, రాఘవ ఎక్కడో లేడు, అత్తయ్య దగ్గరే ఉన్నాడమ్మా అని అంటూ చెప్పగానే ఒక్కసారిగా విరూపాక్షి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక రాజు కూడా రూప ఫోన్ చేసి విషయం చెప్తుంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.